నమస్తే అండి, Yanam Godavari A to Zకు welcome అండి. ఈరోజు నేను గోదావరి పాలచేప, దానికి ఇంకొక పేరు తుళ్ళని కూడా అంటారు. ఈ చేపని ఎలా చేసుకోవాలి, ఎలా వండుకోవాలి అనేది నేను ఫుల్గా వీడియో చేశాను. ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ సింబల్ని టచ్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్కి వస్తుంది. ఈ చేపని ఎలా చేస్తున్నానైతే చూసేయండి. మాకు చేపలు చేయడం వచ్చు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసి ఇచ్చండి. మార్కెట్లో కూడా చేసిస్తారు, తెచ్చుకుని ఉప్పేసుకుని తోముకుంటే సరిపోద్ది. చేపలు చేయడం రాని వాళ్ళు మట్టుకు ఫుల్ వీడియోస్ చూసేయండి, స్కిప్ చేయకుండా. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోలో చూపించిన విధంగా అయితే చేపని చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకుని శుభ్రం చేసుకుని ఆ తర్వాత నీసు వాసన అది రాకుండా బాగా తోముకోవాలి. దాన్ని కూడా చూసేయండి. చేప తోమడం అయిపోయింది. శుభ్రంగా స్నానం చేయించేద్దాం ఇప్పుడైతే. ఇంకా కట్ చేసేసుకోవడమేనండి. సగం చేప కట్ చేసిన తర్వాత దీని లోపల పొట్ట మేత ఉంటుంది, దాన్ని తీసుకుని శుభ్రం చేసుకోవాలి. ఈ కట్ చేసిన చేప ముక్కల్ని ఒక 2-3 సార్లు కడుక్కోవాలండి. నీసు వాసన పోయే వరకు శుభ్రంగా కడిగేసుకోవాలి. దీని లోపల కూడా ఏమైనా ఉంటే అది కూడా తీసేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా. లేకపోతే మట్టి వాసన లేదా నాచు వాసన అలా వస్తుంది. అలా రాకుండా ఆ పొట్ట లోపల కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. రుచికి తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు అండి. నేను కల్లుప్పు వాడతాను, సాల్ట్ కూడా వాడుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం అంత కరివేపాకు.
ఇవన్నిటిని కలిపేసుకుని ఇంకా కూర స్టార్ట్ చేసేద్దాం వండుకోవడం. ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం అంత చింతపండు తీసుకుని నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలండి. ముందుగానే నానబెట్టుకుంటే మనకి చింతపండు రసం బాగా వస్తుంది. తర్వాత ఈ కూరకి మసాలా కూడా చూసేద్దాం. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, చిటికెడు మెంతులు, కొన్ని రేకల వెల్లుల్లిపాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క మొగ్గ, 4 ఉల్లిపాయలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి. పులుసు కూర కదండి, అంత ఎక్కువ నూనె అయితే పట్టదు, 2 గరిటెలు సరిపోతుంది. మనం అయితే ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ముక్కల్ని వేసేసుకోవాలి. ఆయిల్ పట్టేలా ఒక్కసారి మూత పట్టుకుందాం. ఒక్క 2 మినిట్స్ అంతేనండి. చూసారా, నూనె అంతా బాగా వేడికి ముక్కలు పట్టుకుంది. ఇప్పుడు మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి లైట్గా కలుపుకోండి. ఎక్కువగా కలిపితే ముక్కలు విడిపోతాయి. నీళ్ళు సరిపోలేదు అనిపించింది కాబట్టి ఇంకొంచెం నీళ్ళు వేసుకుందాం. పులుసు కూరలోకండి ఎక్కువ నీళ్ళు వేయకూడదు, అలానే తక్కువ వేసుకుంటే చేప ముక్కలు ఉడకవు. ఎలా వేసుకోవాలంటే చేప ముక్కలు ములిగే వరకు వేసుకుంటే పులుసు సరిపోతుంది. పులుసు సరిపోకపోతే వాటర్ కూడా వేసుకోవచ్చు, ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ముక్కలు ములిగే వరకు వేసుకోవాలి పులుసు కూరకి. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. చేపల కూరలో చింతపండు పులుసు వేసిన వెంటనే మసాలా వేయకూడదండి. ఇలా సలసల 2 మినిట్స్ మరగాలి. అలా మరిగిన తర్వాత మనం ఈ కూరలోకి మసాలా వేసుకోవాలి. ఓ 2 స్పూన్లు మసాలా వేసుకుంటే సరిపోతుంది. పులుసు కూరకి ఎక్కువ అవసరం లేదండి. ఒక్కసారి నెమ్మదిగా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ని హైలోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. మసాలా వేసిన తర్వాత మొదటి 5 నిమిషాలు హైలో వండుకోవాలి. కూర దగ్గర పడుతున్నప్పుడు స్లోలో పెట్టుకుంటే సరిపోతుంది. కూర అయితే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని స్లోలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఎంత స్లోలో పెట్టుకుని ఉడికించుకుంటే లాస్ట్ కూర అంత టేస్టీగా ఉంటుంది, పులుసు కూర కూడా. ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుంటే మన కూర అయితే అయిపోయినట్టేనండి. పాల చేపల పులుసు అయితే అయిపోయిందండి. ఇంకా ఎగురు పెడితే ఎగురు కూర అయిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకుందాం. చూసారండి, పాల చేపల పులుసు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను చూపించిన విధంగా చేపను కూడా చేయడం నేర్చేసుకోండి. అయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching అండి.